స్టాప్. మన వేదాల్లో టైం మెజర్మెంట్ ఎంత అడ్వాన్స్డ్గా ఉందో మీకు తెలుసా? ఒక కంటి రెప్ప నుంచి లక్షల సంవత్సరాల యుగాల వరకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇది వినండి, మైండ్ బ్లోయింగ్గా ఉంటుంది. కంటి రెప్ప మూసినంత చిన్న సమయాన్నే మన వేదాల్లో నిమేషం అని పిలిచారు. ముప్పై నిమిషాలు కలిపితే ఒక కష్ట, ముప్పై కష్టలు కలిపితే ఒక కళ, ముప్పై కళలు ఒక ముహూర్తం అవుతుంది, ముప్పై ముహూర్తాలు ఒక రోజు రాత్రి, రోజులు మాసాలు కలిపి ఒక సంవత్సరం అవుతుంది. ఈ సైకిల్ని మన వేదాలు చాలా సిస్టమేటిక్గా ఎక్స్ప్లెయిన్ చేశాయి. అందులోనే పెద్ద స్కేల్స్ కూడా ఉన్నాయి. కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగాలు ఇవన్నీ టైం క్యాల్కులేషన్లో భాగమే. చూడండి, ఒక్క బ్లింక్ అంటే మన కంటి రెప్ప బ్లింక్ నుండి యుగాల వరకు మన వేదాలు టైంని ఎంత సైంటిఫిక్గా డిఫైన్ చేశాయో. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం VENU Guru లైబ్రరీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you friends.